మా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే హెల్తీగా ఉండడానికి మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి, దాంట్లో నేను ఈరోజు హెల్తీగా ఉన్నటువంటి ఒక రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చా. మన పెద్దవాళ్ళు తీసుకునేటువంటి ఆహారం పాతకాలం వంట అని చెప్పొచ్చు. ఓల్డ్ is gold కదా. పాత కాలంలో తినేటువంటి ఆహార పదార్థాల అలవాట్ల వల్లనే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ ఈరోజు మనం తినేటువంటి పిజ్జాలు, బర్గర్లు, తొందరగా అయిపోయేటువంటి వంట చేసుకునేటువంటి పదార్థాలు తినడం వల్ల మనం ఈ రోజైతే వీక్గా ఉన్నాం. అప్పటి పెద్దవాళ్ళు తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాలైనా ఎన్ని కిలోమీటర్స్ అయినా నడిచేవాళ్ళు, ఎంత పనినైనా సులభంగా చేసేవాళ్ళు. కానీ నేటి సమాజంలో మనమైతే అంత స్ట్రాంగ్గానైతే లేము. ముఖ్యంగా బోన్ స్ట్రెంత్ అయితే స్ట్రాంగ్గా లేదు, మజిల్ స్ట్రెంత్ స్ట్రాంగ్గా లేదు. తొందరగా చిన్న ఏజ్లోనే కాళ్ళ కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తూ ఉన్నాయి కదా. వీటన్నింటికి ఒకే ఒక పరిష్కారం డాక్టర్ దగ్గర ఉన్నటువంటి మందులు మాత్రమే కాదు, మనం తీసుకునేటువంటి ఆహార అలవాట్లను మార్చుకుంటే ఆ యొక్క సమస్యలు అనేటువంటివి కొంతవరకు అయితే మెరుగుపడతాయని నేనైతే నమ్ముతాను. మనం ఏదైనా ఆహారపు అలవాట్లను బట్టి మన ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయి. వీలైనంత వరకు ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకుందాం. ఈరోజు నేను చేసేటువంటి వంట ఏంటంటే నల్లేరు నిల్వ పచ్చడి అనమాట. ఆల్రెడీ ఇంతకుముందే నల్లేరు పచ్చడి కోసమని నల్లేరుని అయితే నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. నా చేతులు చూసి మీకు తెలుస్తుంది కదా, ఆయిల్ ఆయిలీగా ఉంది. ఆ నల్లేరు ఏంటంటే మనము మునక్కాడలు ఎలా అయితే పొట్టు తీసామో సేమ్ అదే విధంగా పొట్టు తీసేయాలి. తీసేటప్పుడు చేతులు చాలా దురద వస్తాయి. ఈ యొక్క ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను మా ఇప్పుడు తీసాను కదా, ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ వరకు కూడా ఈ యొక్క ఎడ్జెస్ ఈ యొక్క టూ ఇంచెస్ వరకు ఉంది కదా, టూ హ్యాండ్స్ కూడా టూ ఇంచెస్ వరకు సెన్సిబుల్గా ఉంటాయి. ఏదో కుచ్చుకున్నట్టు ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అంటే దాంట్లో ఒక రకమైన జెల్ ఉంటుంది. ఆ యొక్క జెల్ అనేటువంటివి మనకి బోన్ స్ట్రెంత్ని పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అదే మన స్కిన్ పైన దురద రావడానికి రీజన్ అనమాట. అందుకే దురద రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని చేయాలి. ఎంత అప్లై చేసుకొని చేసినా దురద అయితే వస్తుంది. కొంత క్వాంటిటీ చేస్తే వేరు, ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడైతే ఈజీగా దురద వస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ సోప్ పెట్టి వాష్ చేసుకుని మళ్ళీ ఒకసారి ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇప్పుడు నేను నా స్టైల్లో నిలువ పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేసేయండి. నల్లేరు నిలువ పచ్చడి కోసం ఆకులు సపరేట్ చేసుకున్నాను. తర్వాత ఈ యొక్క కాడలు సపరేట్ చేసుకున్నాను. ఈ యొక్క కాడల్ని చెప్పాను ఇంతకుముందు మీకు, మనకు మునక్కాడలు ఎలా ఉంటే సేమ్ అదే విధంగా ఉంటాయన్నమాట. ఈ యొక్క మునక్కాడలు ఏ విధంగానైతే మనం పైన పొట్టంతా తీసేసి చేస్తామో సేమ్ అదే విధంగా పొట్టంతా తీసేసాను. యాక్చువల్గా ఇది ఇలా డార్క్ గ్రీన్ కలర్లో ఉంటుంది, దానిపైన పొట్టు తీసేస్తే ఇలా వైట్లోకి వస్తాయన్నమాట. కొన్నింటి పోదు, అలానే ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ వేసేసి దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ పోయేంత వరకు వేయించుకోవాలి, ఎందుకంటే నిలువ పచ్చడి కదా అందుకోసమని. దీంట్లో ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే దీంట్లో హై ఫైబర్ ఉంటుందన్నమాట. ఫైబర్ మన ఆరోగ్యానికి చాలా దోహదపడుతుంది కదా. ఫైబర్ ఫుడ్ తినడం వల్ల మనం ఎలాంటి ఫుడ్ తీసుకున్నా ఈజీగా డైజెషన్ కావడానికి, తర్వాత మనం తిన్నటువంటి ఫుడ్ ఏదైనా ఈజీగా డైజెషన్ అయింది అంటే మనకు ఆరోగ్య సమస్యలు రావు. ఫుడ్ డైజెషన్ కాలేదనుకోండి, స్టమక్ పెయిన్, వామిటింగ్స్, మోషన్స్ ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. తిన్నది అరగక మనకి కడుపులో చాలా గడబిడ వేస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈ యొక్క హై ఫైబర్ ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనం ఎలాంటి ఫుడ్ తీసుకున్నా ఈజీగా అరిగిపోయేటువంటి గుణం ఈ యొక్క ఫైబర్ ఫుడ్లో ఉంటుంది. అన్నింటిలో కంటే ఎక్కువ హై ఫైబర్ ఉన్నటువంటి ఫుడ్ ఏది అంటే ఈ యొక్క నల్లేరు అని చెప్పొచ్చు అనమాట. ఇదిగోండి, దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు ఆయిల్ వేసేసి మగ్గనిస్తాను. ఇవి మగ్గిపోయేంత మగ్గిపోతున్నాయి అన్నప్పుడు స్టవ్ చిన్న చేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే మనము ఈ యొక్క నల్లేరు ఆకు ఉంది కదా, వీటిని కూడా వేసుకోవాలన్నమాట. వీటిని కూడా పాడేది, ఇవి కూడా చాలా మంచిది. వీటిపైన దుమ్ము ఉంటుంది కదా, అవి కడిగేట కట్ చేసేటప్పుడు కూడా ఒకసారి నీట్గా కడిగేసి తూడ్చేయాలి, సన్నటి దుమ్ము ఉంటుంది. ఇదిగోండి, ఇలా మంచిగా కడిగేసి దీంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయేలాగా చేసేసి వేసేసుకుందాం దీన్ని కూడా. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి వాటర్ కూడా పోతుంది. చూసారా, దుమ్ము దుమ్ముగా ఉంది. ఈ యొక్క సన్నటి డస్ట్ ఉంటుంది అనమాట, డస్ట్ అంతా పోతుంది మనం కడగడం వల్ల. నీళ్ళలో వేసి ఒక పది నిమిషాలు ఉంచామనుకోండి, ఆ సన్న దుమ్ము అంతా వాటర్తో కరిగిపోతుంది. ఇప్పుడు అది మగ్గుతుంది, దాంతోపాటు ఇది కూడా మగ్గేస్తుంది. ఆకులు కూడా చాలా మంచివి. తర్వాత ఈ యొక్క కనుపులు కనుపుల్లాగా ఉంటుంది కదా, ఆ యొక్క కనుపులను తీసేసి మళ్ళీ మనము మొక్కలు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇవి ఆకులు వేసాం కదా, ఆకులు వేగేటప్పుడు టప్ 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 అని పేలుతాయి, అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీన్ని మంచిగా మగ్గనిద్దాము. ఇదిగోండి, ఫైనల్గా అయితే ఇది మంచిగా మగ్గిపోయినాయి. దీంట్లో ఉన్నటువంటి ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యేటప్పుడు ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండేలాగా వచ్చిందనుకోండి, ఇవి మగ్గిపోయినట్టు. లేదు కొంచెం మడ్డి మడ్డిగా ఉందనుకోండి, దీంట్లో ఇంకొంచెం మాయిశ్చర్ ఉన్నట్టు. ఇంకొక టూ మినిట్స్ ఇది కూడా మనకి ఇంకొంచెం ట్రాన్స్పరెంట్గా రావాలి. అప్పుడు తీసేసి ప్లేట్లకు మార్చేసుకుందాం వీటిని. ఎందుకంటే వీటిలో మాయిశ్చర్ ఉంటే ఎక్కువ రోజుల వరకు పచ్చడి నిల్వ ఉండదు, అందుకోసం అని అంతే, అంతకుమించి ఇంకేం ఉండదు. ఇదిగోండి, ఆయిల్ కొంచెం అయిన తర్వాత తీసేద్దాం. ఇలా కొంచెం కొంచెంగా పైన పైన తీసేస్తూ ఉన్నాం అనుకోండి. దీన్ని తీసుకున్నప్పుడు మనము కొంచెం చల్లగా అయ్యేంత వరకు కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్లకు మార్చేసుకుంటే ఇలా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నింటిని పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. స్టవ్ బంద్ చేద్దాము. ఇవన్నింటిని తీసేసి పక్కన ప్లేట్లో పెట్టేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది చల్లారిపోయింది. చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ జార్లకు మార్చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాము. లేదంటే రోట్లో వేసుకొని చేసుకోవచ్చు, కానీ రోట్లో వేస్తే ఆ యొక్క నార దంగదనమాట. అందుకోసమని నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. మన దగ్గర ఉన్నటువంటి రోలు మంచిగా నున్నగా కాకుండా రఫ్గా ఉందైతే ఈజీగా అవుతుంది, కానీ మన దగ్గర ఉన్నటువంటి రోలు రఫ్గా లే లేదనమాట, నున్నగా ఉంది. దానిపైన కూడా ఒకసారి చూడాలి. ఇట్లా వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకునేటప్పుడు చేసుకునేటువంటి ఆయిల్ ఉంది కదా, అది సరిపోతుంది. నేనైతే ఆయిల్ కంటెంట్ తక్కువనే వేస్తే, ఎంత పికిల్స్లో అయినా సరే ఆయిల్ తక్కువ వేస్తే ఆయిల్ ఆరోగ్యానికి అస్సలే మంచిది కాదు. మనం తినేది ఇంకా గానుగ నూనెలు అస్సలే కాదు, కాబట్టి కాసింత తక్కువ తింటే బాగుంటుంది కదా అని ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు ఇవి మంచి తాలింపులో వేగనిద్దాము. తాలింపులో వేగితే ఆ యొక్క కమ్మటి అరోమా వస్తుంది చూడండి, దానివల్ల మన చట్నీకి అయితే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అవి అలా చిటపట్లు ఆడుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, ఇదిగోండి దీంతో పాటు అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి ఒక్కసారి ఆ పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసి తర్వాత పసుపు కూడా వేసుకుందాము. పసుపు కూడా వేసేసి ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, ఈ పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఈ పేస్ట్ వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అటు ఇటు అంటే దీంట్లో ఏమైనా మాయిశ్చర్ ఉంటే అది ఆ వేడికి కుక్ అయిపోతుంది. స్టవ్ బంద్ చేస్తాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ యొక్క నల్లేరు ఉంది కదా, దీన్ని వేసి ఒక రెండు నిమిషాలు కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు, కారము, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేసేసుకున్నామంటే అయిపోతుంది.
ఇది వేసుకోవడం వల్ల ఈ యొక్క తాలింపు చల్లగా అవుతుంది, ఈ యొక్క వేడికి దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ కూడా వెళ్ళిపోతుంది. రెండు అవుతాయి. సారీ ఫ్రెండ్స్, నేను వీడియో ఆన్ చేసిన అనుకున్నాను. ఉప్పు కారం వేసేసిన, వేసేసి వాటిని వేడి ప్లేస్లలో వాటిని పెట్టేస్తున్నాను అనుకొని కారం వచ్చేసి టీ స్పూన్ తోటి ఫోర్ స్పూన్స్ కారం వేసుకున్నాను. చిటికెడు ఇంత అంటే ఇంత ఉప్పు వేసుకునేందుకు నా దగ్గర ఉన్నటువంటి కారంలో ఉప్పు కూడా ఉంది. ఈ స్పూన్ తోటి నాలుగు స్పూన్ల కారం వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు ఈ యొక్క మూరిటి యొక్క పౌడర్ నేను ఎప్పుడు చేసి పెట్టుకుంటాను అనమాట బాటిల్లో. ఇలా జీలకర్ర, మెంతులు, ఆవాల పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏ పచ్చళ్ళు చేసుకున్నా నిల్వ పచ్చళ్ళు వేసేసుకోవచ్చు. దీంట్లో ఇంకా మనము నిమ్మరసం పిండుకోవడము, చింతపండు వేసుకోవడం ఏమీ అవసరం లేదు. ఒకసారి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే మంచిగా ఉప్పు కారాలు అంతా కరెక్ట్గా మిక్స్ అవుతాయి కదా. మిక్స్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఏదైనా తక్కువగా ఉంది అనుకుంటే ఉప్పు కారము ఏదో ఒకటి కొంచెం తక్కువ ఉంటుంది కదా, అప్పుడు చూసి రిమైనింగ్ బ్యాలెన్స్ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము తయారు చేసుకున్నటువంటి నల్లేరు పచ్చడి ఉంది కదా, వేడి వేడి అన్నం కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలైనా మనమైనా కానీ, పిల్లలు ఒకవేళ తినరు అని మారం చేశారనుకోండి, వేడి వేడి అన్నంతో చేసి పెట్టండి, బాగుంటుంది. చల్లటి అన్నం కంటే వేడి వేడి అన్నము నెయ్యి లేదంటే నూనె కాంబినేషన్తో తిన్నారనుకోండి బాగుంటుంది. అఖిల్ వద్దన్నాడు, సరే వేడి వేడి అన్నంతో బాగుంటుంది నాన్న అంటే దాంతోపాటు స్నాక్స్ తెచ్చుకున్నాను అనమాట. ఏదో ఒక విధంగా వాళ్ళు తినడం కావాలి కదా మనకి. ఇంకోటి ఇలా వేడి వేడి అన్నము, కొంచెం నెయ్యి ఎక్కువగా, పచ్చడి కొంచెం ఎక్కువగా, ఎందుకంటే కారం తక్కువ ఎందుకు వేసానంటే పచ్చడి ఎక్కువగా తినాలి అంటే స్పైసీనెస్ తక్కువ ఉందనుకోండి, అప్పుడు ఎక్కువగా కలుపుకుంటారు కాబట్టి టేస్ట్ బాగుంటుంది. మనం తినాల్సినటువంటి చట్నీ అనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో పోతుంది. అలా కాకుండా స్పైసీగా తిన్నామనుకోండి అప్పుడు కొంచెమే కలుపుకోవాల్సి వస్తుంది. అందుకని హెల్తీగా ఉండేటువంటి రెసిపీస్ తినేటప్పుడు కొంచెం స్పైసీనెస్ తగ్గించుకొని తింటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారనమాట. ఇంకోండి నోరూరించేటువంటి నల్లేరు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నువ్వు ఒకసారి ఇట్రామా, చాలా రుచిగాను బాగుంటుంది. ఒక్కసారి ఫోటో తీవా, ఇటు వచ్చేసి కూర్చో, ఇక్కడ బంద్ చేయి, కూర్చో, ఒకసారి టేస్ట్ చూస్తా. ఈ యొక్క సోయా స్టిక్స్ ఇష్టం అనమాట, అందుకని సోయా స్టిక్స్ తెచ్చుకున్నాను మొన్న డీమార్ట్ వెళ్ళినప్పుడు. నీ ఫేస్ ఎందుకే ఫే ఈ వీడియోలో ఒకసారి నీ ఫేస్ చూపి, నా ఫేస్ కూడా ఇట్లా వస్తుంది డల్గా. వీడియో మనము మోడ్ చేంజ్ చేయాలి. ఎట్లా వస్తుందంటే మాడిపోయి వేడికి ఇట్లా వక్కిపోయి అట్లా వస్తుంది ఫేస్. అబ్జర్వ్ చేసావా?
జూస్ మోడ్లో పెట్టాలి.
సరిపోయింది ఉప్పు కారం చట్నీలో. వీడియో ఆఫ్ చేయవా? గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే మేము నల్లేరు పచ్చడి చేస్తున్న చేసాం కదా, ఆ యొక్క నల్లేరు పచ్చడి విత్ నెయ్యి వేడి వేడి అన్నం కాంబినేషన్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా తినను అన్నా కానీ వాళ్ళకి ఏదైనా నచ్చింది సైడ్ డిష్గా ఇచ్చేసి తినిపించేసేయండి, హ్యాపీగా తినేస్తారు. ఎందుకంటే అన్హెల్దీ ఫుడ్ పెట్టడమే కాదు, హెల్దీ ఫుడ్ కూడా అలవాటు చేయాలి. సాల్ సరిపోయిందా?
బాగుంది.
సాల్ సరిపోలేదంటే చట్నీలో కలిపేస్తాను. సరిపోయిందా?
సరిపోయింది.
ఇంకోండి, ఇలా మనము కొంచెం కారం అనేటివి తక్కువ వేసామనుకోండి, ఎక్కువ క్వాంటిటీలో తినడానికి ఈజీగా ఉంటుంది. పిల్లలు మళ్ళీ స్పైసీనెస్ తినని పిల్లలు ఉంటే కూడా కష్టం అవుతుంది కదా. తర్వాత చట్నీ తాలింపు వేసేటప్పుడు నేను ఆయిల్ తక్కువ వేసాను, ఎందుకంటే మనం తినేటప్పుడు నెయ్యి కాంబినేషన్తో తింటాం కదా, అందుకోసం అని. ఇటు మంచిగా అనిపిస్తుంది అన్న బ్రైట్గా. నువ్వు ఇట్లా అయితే నువ్వు ఒకసారి ఇట్లా చూద్దాము. మనము ఫోన్ క్లారిటీ చెక్ చేసుకోవాలి. నా దిక్కు తిరుగు చూద్దాం. ఇది కనిపించినంత బ్రైట్గా మన ఫేస్లు కనిపించలేవే, బ్లర్ అవుతుంది ఫేస్. పైకను వదిలేస్తే నేను చూస్తాను. ఇదిగోండి కొత్త ఫోన్ కదా, ఇప్పుడు మంచిగా వస్తున్నాను. కొత్త ఫోన్ కదా, మాకు ఎలా అడ్జస్ట్ చేయాలి ఏంటనేది అర్థం కాలేదనమాట. అందుకే అఖిల్ హెల్ప్ తీసుకున్నాను. మనం అనుకుంటాం మనకే అన్నీ తెలుసు, పిల్లలకి ఏం తెలియదు అని, కానీ అది ముమ్మాటికి తప్పు. మన పిల్లల కంటే ఎక్కువ మనకేం తెలియదు. ఎందుకంటే చాలా విషయాలు మనకు ఒకప్పుడు తెలిసిన విషయాలు వేరు, ఇప్పుడు విషయాలు వేరు కదా. ఈ విధంగా అఖిల్కి తినిపించేస్తాను. నాకు వద్దు తినను అన్నాడు. సరే నేను తినిపించేస్తాను, టీవీ చూస్తూ తినేసి అన్న. ఇప్పటిదాకా చదువుకుంటూ కూర్చున్నాడు. ఈరోజైతే కొత్త స్టే టేబుల్ వచ్చిందనమాట, స్టడీ టేబుల్. దీనిపైన హోంవర్క్ రాసేసుకున్నాడు. ఇప్పటిదాకా రాసుడు అయిపోయింది. తినేసి ఇప్పుడు చదువుకోవాలన్నమాట. తెలుగు చదువుతావా? ఏ సబ్జెక్ట్ నాన్న? తెలుగేనా? నిన్న సగం చదివిండు. టీచర్ అడిగిందంట క్వశ్చన్ ఆన్సర్స్. మంచి టీచర్ అప్రిషియేట్ చేసింది కదా, అప్పుడు ఏమనిపించింది? రోజు టీచర్ చెప్పిన దానికంటే ఎక్కువ చదివితే ఇంకా బాగుంటుంది అనిపించలేదు నీకు? నిన్న మమ్మీ చదివమన్నా ఎన్ని చదివితే ఇంకా బాగుంటుండే కదా. టీచర్ అవి అడిగిందా? చెప్పని కూడా అడగలే. కానీ ఈరోజు ఈజీగా ఉంటుంది మనకి ఈ నార తీసి. ఇదిగోండి వీటిలో నార ఎక్కువ వస్తుంది అనమాట. ఫైబర్ అంటాం కదా, ఎక్కువ ఉంటుంది. కొంచెం ఎక్కువగా ఉన్నాయి తీసేసేయాలి, మరి గొంతులు తట్టుకుంటాయి.